Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378 90590.
దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ప్రేమోన్మాది దాడి చేయటంతో ఒక కన్న తల్లి తన ప్రాణాలు పోగొట్టుకోవడమే కాదు, ఇప్పుడు ఆ యువతి కూడా ప్రాణాలతో పోరాడుతుంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ. అసలు ఎవరు ఈ ప్రేమోన్మాది, ఏం జరిగింది, ఈ విషయాలు అడిగి తెలుసుకుందాం. యువతి తాలూకా బంధువులైతే మనతో పాటు ఉన్నారు. మీరేమవుతారండి అమ్మాయికి?
నేను అమ్మాయికి అయితే నేను పిన్నిని అవుతానండి.
అమ్మాయి పేరు, ఫ్యామిలీ డీటెయిల్స్.
తన పేరు దీపిక అండి. యాక్చువల్గా వాళ్ళది నేటివ్ ప్లేస్ వచ్చి శ్రీకాకుళం దగ్గర. వాళ్ళు ఇక్కడ జస్ట్ వాళ్ళ ఫాదర్ వర్క్ చేస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చేసారు. ఇలా వచ్చేసి ఇప్పుడు చనిపోయిన ఆవిడ కూడా మాకు అక్క అవుతుందండి. అమ్మాయి కూడా ఇంక జస్ట్ నర్సింగ్ మొన్ననే కంప్లీట్ చేసిందండి. ఆ అమ్మాయి ఇంక ఇప్పుడు జాబ్ ట్రయల్స్ లో ఉంది. ఈ లోపే ఇలా చేశారు.
అంటే ఎందుకు జరిగింది అనుకుంటున్నారు? అంటే ప్రేమ ఏదైనా నడుస్తోందా, పెళ్లికి నిరాకరించడమా ఏంటి?
యాక్చువల్ వాళ్ళిద్దరు రిలేషన్ లో ఉన్నారు మ్యామ్. రిలేషన్ లో ఉన్నారు. పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు పెళ్లికి. పెళ్లికి ఒప్పుకున్నప్పటికి కూడా మరి అబ్బాయి ఎలా చేశాడంటే మేబీ వీళ్ళిద్దరు మాట్లాడుకునేటప్పుడు లవ్ లో ఏమైనా ఉంటాయి, వాళ్ళ మేబీ అవ్వచ్చు ఏదో ఒకటి, అది కూర్చొని మాట్లాడుకుంటే సెట్ అయిపోతుంది కదా. పేరెంట్స్ కూడా ఒప్పుకున్నారు. వాళ్ళ ఇంకా అమ్మాయి చిన్నపిల్ల, 20 ఇయర్స్. ఆ 20 ఇయర్స్ అమ్మాయి ఎలా సార్, ఆ 20 ఇయర్స్ అమ్మాయి ఎలా సార్, ఎలా మేడం ఇప్పుడు పెళ్లి చేసుకుంటది? సో మేబీ పేరెంట్స్ కొంచెం టైం అడిగారు, అదే అబ్బాయికి నచ్చలేదు. వీళ్ళు కూడా చాలా పూర్ ఫ్యామిలీ కదా, వీళ్ళు కూడా టైం అడిగే గ్యాప్ లోనే ఇలా చేశారు.
ఇప్పుడు ఈ అమ్మాయి ఫాదర్ ఏం చేస్తుంటారు, ఎంతమంది పిల్లలు వీళ్ళు?
వీళ్ళిద్దరు పిల్లలు మేడం. అబ్బాయి బీటెక్ చదువుతున్నాడు, పాప రీసెంట్ గా నర్సింగ్ చేసింది. బావగారు కూడా కార్ డ్రైవర్, అక్క హౌస్ వైఫే. అతను కార్ డ్రైవింగ్ చేస్తూ పిల్లల్ని చదివిస్తూ ఇంతవరకు తీసుకొచ్చారు. ఇప్పటికీ మరి ఇప్పటికిప్పుడే పెళ్ళంటే అతను చేస్తూ కూడా ఆ మాత్రం, అతని ఏజ్ కూడా ఇంక 20. సో కొంచెం టైం అడిగారంటే ఇప్పుడు మాకు కూడా ఇంక క్లారిటీగా తెలీదు. ఇప్పుడు పాప హాస్పిటల్లో ఉంది, అమ్మాయి వస్తే గానీ మనకి కరెక్ట్ అయిన ఇన్ఫర్మేషన్.
ఎవరు అసలు ఈ ప్రేమోన్మాది డీటెయిల్స్ ఏంటి, అతను ఏం చేస్తుంటాడు? 6 ఇయర్స్ నుంచి రిలేషన్ లో ఉన్నప్పుడు ఆ కుటుంబ పరిస్థితి ఆల్మోస్ట్ ఈ అమ్మాయి తాలూకా కుటుంబ పరిస్థితి కూడా తను అర్థం చేసుకుని ఉండి ఉండాలి. బట్ ఎందుకు ఇలా దారుణంకి ఒడిగట్టాడు అనుకుంటున్నారు?
ఆ అబ్బాయిది పాలకొండ దగ్గర నందివాడ గ్రామం అంట మ్యామ్. అక్కడ అబ్బాయి కూడా ఏం చేయట్లేదంట, జస్ట్ విలేజ్ లో ఉండే అతనే ఇలా సిటీకి వచ్చి ఎవరు లేని టైంలో చేశాడంటే ఇంకా విలేజ్ లోనే అబ్బాయి ఎంత చేయొచ్చు మేడం?
ఇలా అని తెలిసింది 6 years లో ఉంటున్నారని.
మీరు పైకి వెళ్ళి చూసారా? ఎట్లా ఉంది అక్కడ అసలు సిచ్యువేషన్?
వెళ్ళి చూసాను మ్యామ్. నాకు లోపలికి అయితే అలౌ చేయలేదు కానీ బయట నుండి చూసాను. అక్క అంతా మొత్తం రక్తపు మడుగులో పడి ఉందండి. ఆవిడ ఫేస్ కూడా కనిపించలేదు. అంత దినిగా అంత క్రూరంగా ఎలా మేడం అసలు చంపుతారు మనుషుల్ని?
ఏం న్యాయం కోరుతున్నారు? ఇంత దారుణంగా ప్రేమ పేరుతో ఇంత పాశవికంగా ప్రవర్తిస్తున్నటువంటి వీళ్ళ విషయంలో ఎలాంటి న్యాయం కోరుతున్నారు?
న్యాయం అయితే తప్పకుండా జరగాలి మ్యామ్. ఎందుకంటే ఈ రోజుల్లో అబ్బాయిలు వాళ్ళకి నచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. ఒక ప్రేమించడం తప్పు కాదు, ప్రేమించండి, పేరెంట్స్ తో మాట్లాడండి, పెళ్లి చేసుకోండి. అంతేగాని దానికోసం ఇలా పేరెంట్స్ ని చంపేటంత ఇలా అయితే ఇలాంటి వాడిని నడి రోడ్డు మీద ఉరి తీసేసినా సరే తప్పులేదు మేడం.
ఒప్పించుకునే ఓపిక లేకపోతే వెయిట్ చేయాల్సినంత ఓపిక కూడా లేకుండా ఉన్నారు.
ఆ మాత్రం అంత ఓపికే లేనివాడు ఇంకా రేపు పొద్దున్న అమ్మాయిని ఎలా చూసుకుంటాడండి? అసలు అంత ఓపిక లేదు. అసలు ఈ ఫ్యామిలీకి కూడా చాలా న్యాయం చేయాలి మేడం. ఇది సీఎం సార్ వరకు వెళ్ళి చేరాలి. అబ్బాయికి చాలా కఠినంగా శిక్ష పడాలని కోరుకుంటున్నాము.
ఎన్ని మీకు తెలిసిన డీటెయిల్స్ మీరేమంటారు?
నేను చిన్నాన్న అవుతానండి. మేము బ్రిక్ వర్క్ పని చేస్తున్నాము.
దీపికానా అమ్మాయి పేరు?
అమ్మాయి పేరు లక్ష్మి. మేము బ్రిక్ వర్క్ పని చేసుకుంటుంటే మాకు 12, 12:30 అప్పుడు ఫోన్ వచ్చింది మేడం. ఫోన్ వచ్చిన టైంలో ఏమిటంటే మా ఇంకో పెద్దోళ్ళు డాన్స్ ఉన్నాడు సింహాచలం అతను, మా అయ్య నువ్వు అర్జెంట్గా రావాలి అని అన్నాడు. ఏమంటే దీపిక నిన్ను మీ పాప లక్ష్మిని చంపేశాడు, చంపేసి వెళ్ళిపోయాడు అని అన్నాడు. ఏంటి చంపేయడం ఏంట్రా, మొన్నే మాట్లాడారు కదా, మరి ఇచ్చేస్తున్నారు కదా పెళ్లికి కోసం అనేసి అంటే ఆయనకి ఇప్పుడే అడిగిన వెంబడే పెళ్లి చేసేయాలట. పెళ్లికి నిరాకరించినందువల్ల చంపేసి వెళ్ళిపోయాడు. అంటే మరి డబ్బులు ఫైనాన్స్ ఇబ్బంది ఉంటుంది కదా, ఒక 6 నెలల్లో ఒక సంవత్సరమో గ్యాప్ ఉంచితే చేసేస్తాం బాబు, మరి పాపకు కూడా మరి ఏజ్ చాలదు, చదువు ఇంకుంది, అయిపోయిన తర్వాత చేసేస్తామంటే ఒప్పుకోవట్లేదు. ఊకొట్టేసాడు. ఊకొట్టిన తర్వాత మళ్ళీ ఒక 20 days ముందు వచ్చి ఇంట్లో భోజనం చేసి వెళ్ళిపోయాడు. ఈ వారం ఏమో వచ్చేసి చంపేసి వెళ్ళిపోయాడు. మరి
పేరెంట్స్ కి కొంత టైం అడిగే రైట్స్ కూడా లేవా అసలు? లేకుండానే
అడిగి లేకుండా లేదు. మరి అడిగాం టైం ఒక 6 నెలల్లో ఒక సంవత్సరమో ఈ టైం ఇవ్వు, పాపకి డిగ్రీ అయిపోతుంది అప్పుడు నర్సింగ్ చేస్తుంది, నువ్వు కూడా ఎంతో కొంచెం జాబ్ ఏదో ఒకటి నీకు వస్తుంది, ఇద్దరు హ్యాపీగా బ్రతుకుతారు అలాంటప్పుడు అప్పుడు మీకు ఇద్దరు కూడా కలిసి వస్తుంది కదా, బ్రతకగలరు అనేసి అంటే నాకు ఇప్పుడే పెళ్లి చేసేయాలి, నాకు పెళ్లి చేయకపోతే నీకు అలా చేస్తాను, ఇలా చేస్తాను, అలా చేస్తాను, మీకు మీ అమ్మకి అది చేస్తాను, మీకు బెదిరించడం ఇవన్నీ జరిగాయంట. అక్కడ జరిగితే ఇక్కడ మరి విలేజ్ బ్రతకలేరు కదా, ఇక్కడికి వచ్చేసి ఏదో ఒకటి పని చేద్దాం అనేసి అంటే మా అల్లుడేమో రాజు డ్రైవర్, కార్ డ్రైవర్ చేస్తాడు, ఆమె హౌస్ వైఫ్ ఉంటుంది, ఆమెకి చాలా భయం ఆ లక్ష్మికి. ఈ దీపికేమో మరి ఉద్యోగం మీద లేదు కాబట్టి వీళ్ళ పిల్లల దగ్గర ఇక్కడ ఉండడము, వెళ్ళడము, రావడం, చేయడం జరుగుతుంది. ఈ లోపు వీడు ఎలాగ తెలుసుకున్నాడో ఇల్లు తెలుసుకుని వచ్చేసి చంపేసి వెళ్ళిపోయాడు. నెక్స్ట్ మంత్ చేస్తాం పోనీ బొట్టు పెట్టమని, నెక్స్ట్ మంత్ బొట్టు పెట్టేస్తామన్నారు. నెక్స్ట్ మంత్ బొట్టు పెట్టేద్దాము, మాకు క్రిస్టియన్ కాబట్టి ఈ మంత్లో చేసుకోకూడదు, మాకు పెళ్ళిళ్ళు ఎవరు కనుక మళ్ళీ నెక్స్ట్ మంత్ చేసేస్తామని అంటే చంపేసి వెళ్ళిపోయాడు.
అది జరిగింది. మాకు 12:30 1 గంటకి మాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మేము పని ఒగ్గిసి
ఒక్క నెల ఆగితే చక్కగా పెళ్లి జరుగును.
ఒక్క నెల ఆగితే పెళ్లి జరిగిపోను. ఏదో ఒక బాధపడి మాకు అందరూ 15 అడిగాడు, ఎంతో కొంత డబ్బులు అడ్జస్ట్మెంట్ చేస్తాము చేసిద్దు.
కట్నం కూడా అడిగాడా?
కట్నం అడిగాడు. ఆ కట్నం ఈడి కట్నం కాదు, మరి చేయడానికి ఉండాలి కదా మేడం గారు, ఎంతో ఖర్చులకు ఉండాలి.
అవును, ఖర్చులు
కనీసం చేయాలంటే ఒక 5 lakhs 6 lakhs ఉండాలి, ఎంతో కొంత ఉండాలి. ఏదో ఒక చేసి నెక్స్ట్ ఇయర్కి చేసేద్దాము అనేసి అంటే ఈలోపు ప్లాన్ చేసి వెళ్ళిపోయాడు. మాకు ఫోన్ వచ్చింది 12:30 1 గంట ఫోన్ వచ్చింది. వచ్చేసరికి అంత బ్లడ్ చనిపోయింది. ఈ పాపకేమో ఈ పీక దగ్గరేమో కోసాడు. కోసడం వల్ల భాస్కర్ గారు ఎస్సీ గారేమో హెల్ప్ చేసి గాయత్రి హాస్పిటల్లో జాయిన్ చేశారంట ఆయన. మేము వచ్చేసరికి ఆయన ఒళ్ళంతా బ్లడ్డే. మేము వచ్చి చూసి చనిపోయి ఉంది.
దీపిక కండిషన్ ఇప్పుడు ఎలా ఉందంట హాస్పిటల్లో?
మేము అక్కడికి వెళ్ళట్లేదు, ఇంకా ఈ పాప దగ్గరే ఉన్నాము. దీపిక గురించి మాకు ఇంకేమి తెలియదు. అదేమో చూసి అది మీరు తెలుసుకుని ఇలాంటిది ఇంకొకటికి జరగకుండా ఆడ కఠిన
ఏం చేస్తాడు అసలు ఇతను? పెళ్లి పెళ్లి అంటున్నాడు, వీడేం చేస్తాడు అసలు?
వీడు అసలు ఏమి చేయలేదు. బ్రతకడానికి వీడు బ్రతకడానికి ఆమెను ఎలాగ పెంచుతాడనేటువంటి భయంతో కొంత డ్రాగన్ చేసి ఆపాము. కొంచెం ఉద్యోగం వస్తుంది అంటే ఇద్దరు కష్టపడి చదువుతారు, ఉద్యోగం వస్తే ఇద్దరు హ్యాపీ బతుకుతారు కదా అనేసి. వీడెప్పుడు పెళ్లి పెళ్లి పెళ్లి, వీడికి ఉద్యోగమే చేయట్లేదు.
ఏం పేరండి ఆయన పేరు?
అప్పుడు పాప భయపడ్డది, నవీన్ అంట, మాకు పూర్తి తెలీదు మరి దగ్గర ఇది కాబట్టి, మా అక్కగారు వాళ్ళ పాప కాబట్టి నాకు దగ్గర తెలుసు, చిన్న అవుతాను కాబట్టి ఈ విధంగా చేశాడు.
ఉండండి.
నవీన్ది నందివాడ, నందివాడ వీళ్ళదేమో పుర్లి. అది వీళ్ళకి ఇద్దరి శ్రీకాకుళం జిల్లాలే.
ఎంత డిస్టెన్స్ ఉంటది? ఇద్దరిది శ్రీకాకుళం జిల్లానే.
25 కిలోమీటర్లు 20-30 కిలోమీటర్లు ఉంటుంది వాళ్ళకి వీళ్ళకి.
వీళ్ళిద్దరికి పరిచయం ఎలాగండి దీపికకి నవీన్కి?
పరిచయం అంటే పాప పెళ్లికి అలా చిన్న అక్క గారింటికి, చిన్న పిన్ని గారింటికి వెళ్ళింది. మెచ్యూర్ అయిన తర్వాత అడుగు పెట్టడానికి ఇంట్లో అడుగు పెడతామంటారు, అలాంటి అడుగు పెట్టడానికి వెళ్ళేటప్పుడు ఆ పెళ్లికున్నది ఆ నైట్. పెళ్లికుంటే వీళ్ళిద్దరు మరి ఎలాగా మీట్ అయ్యారో ఈ చదువు విషయంలోనో లేకపోతే ఎక్కడో కలిశారు. కలిసిన తర్వాత ఇద్దరు లవ్లో 6 years love జరిగిందంట. ఈ 6 years లోన అలాగ 3 సంవత్సరాలు డ్రాగన్ చేశాడు. డబ్బులు లేక, పెళ్లి చేసుకోలేక, చదివించడానికి ఇబ్బంది పడి వీళ్ళు బ్రతకడమే కష్టంగా ఉంటుంది. అలాగా ఆపి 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 ఆపిన తర్వాత మా అలాంటి దుస్తులు తెచ్చారు పెద్దవాళ్ళ దుస్తులు. మా ఇలా పెళ్లి చేసేయాలనుకుంటాము, ఇలాగ పాప ఇలాగా ఒకటి ఇబ్బంది పెడతాడు, మరి పాప కూడా నచ్చింది చేసేద్దాం అన్న సందర్భంలోన సరే ఒరే పాప చిన్నదయ్యి మీరు ఆలోచించాలి కదా, చదువుకుంటే బాగుంటది, ఇద్దరు కలిపి ఏదో చేసుకుని బ్రతుకుతారు అనేసి మేము చెప్పడం వల్ల 2 సంవత్సరాలు ఆగారు. అప్పుడు పాపకు కూడా ఇప్పుడు 20 సంవత్సరాలకి టైం అవుతుంది. ఇప్పుడు అంటే 6 సంవత్సరాలు ఇంకా తక్కువ టైం కదా. పాప చేయడం కూడా నేరము, చాలా నేరము.
అవును, చాలా చిన్న ఏజ్ లో.
ఆగ్రా బాబుని అలాగా ఆడికి బ్రతిమలాడుకుని తగ్గించుకుని తెచ్చి ఈ నెక్స్ట్ మంత్ చేసేస్తామని టైంలోన బొట్టు పెడతామని టైంలో కూడా వచ్చి మరి డేటా నుంచి పొడిచి వెళ్ళిపోయాడు అంతే.
ఈ 6 ఏళ్లలో ఎప్పుడైనా ఇలాంటివి జరిగాయండి? బెదిరించడం గానీ, పెళ్లి చేయకపోతే?
అమ్మా నాన్నకి చెప్పేవాడట, అర్జెంటుగా నాకు పెళ్లి చేసేయాలి, మన ఇద్దరం ఇదేం కాబట్టి మనం పెళ్లి చేసుకోవాలి, పెళ్లి చేసుకోకపోతే నీకు నేను అలా చేసేస్తాను, లేకపోతే మీ అమ్మని చంపేస్తాను, నిన్ను చంపేస్తాను, ఇవి అనడం వల్ల ఈ అతను బెదిరిపోయి వాళ్ళ నాన్న మరి ఇంకేమైనా కేసులు గీసులు పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, ఇంకెలాంటివి జరుగుతాయి అంటే ఆడు అనుకున్నట్టే జరిగిపోయి చేసాడు. పాపం మీరు భయపడినప్పుడు కూడా ఆడ పని చేసి వెళ్ళిపోయాడు. కేసులు గీసులు ఏవి పెట్టకుండా సరే నెక్స్ట్ మంత్ చేసేద్దాం అన్నటువంటి ఉద్దేశంలో ఉన్నాం. అతను కూడా అప్పు సప్పు పడితే పోనీ సరేలే ఏదో ఒక బాధపడి చేద్దాము, మంచి ఒక 10,000 5,000 ఇస్తే ఎంతో కొంత అవుతుంది చేసేద్దాం అనేసి నిర్ణయంకి వచ్చేసాం. వచ్చేస్తే ఈ పని చేస్తాడు వెళ్ళిపోయాడు. అలాంటికి ఎలాంటి శిక్ష మీరు విధిస్తారో మీ వీడియోల ద్వారా.
పోయిన ప్రాణాన్ని అయితే తీసుకురాలేం, కానీ ప్రేమ పేరుతో ఇలాంటి దాడులు దిగడం, వాళ్ళు చనిపోవడం, ఇతరులని చంపడం, ఇలాంటి వాళ్ళకి ఇలాంటి ఘటనలు మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలంటే ఏం న్యాయం కోరుతున్నారు?
ఇలాంటి వాళ్ళకి మిడిల్ ఫ్యామిలీకి ఇలాంటివి జరిగేటప్పుడు పెద్ద పెద్దలు అయితే ఏమైనా చేయగలరు. అలాంటి మిడిల్ ఫ్యామిలీకి ఇలాంటి జరిగితే ఎవరూ చేయలేని పరిస్థితి. లేడీస్కి ఎటువంటి ఇది కూడా రక్షణ లేనటువంటి పరిస్థితి అవుతుంది. అందుచేత అలాంటి సందర్భంలో వాళ్ళకి ఏం చేయాలంటే ప్రాణం ఉంటూ ఎదుటివాడు భయపడేలాగను అటు భూమి మీద బంగినట్టు కాలు చెయ్యి తీసి సీఎం గారి దృష్టి వరకు కూడా వెళ్ళి ఇంత కఠిన చర్య చేస్తే ఇంకొకరికి పరిస్థితి జరగదనేసి మేము కోరుకుంటున్నాం. మేము న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఇక్కడ ఏం జరిగింది అనేది మాకు క్లారిటీగా తెలీదు. కాకపోతే ఇప్పుడు నేను అక్కడ పైకి వెళ్ళి చూసేటప్పటికి ఆవిడ రక్తపు మడుగులో పడి ఉంది. ఆవిడ ఫేస్ కూడా కనిపించట్లేదు, అలా తిరిగి పడుంది. చాలా ఘోరంగా క్రూరంగా చంపేశాడు సార్. ఆ పాపకు కూడా పేకు కోసేశారంట. ఆ అమ్మాయిని కూడా పోలీస్ సార్ తీసుకెళ్లి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ప్రస్తుతం పాప అయితే సేఫ్ లోనే ఉందంట. కాకపోతే వాళ్ళ మమ్మీ మాత్రం చనిపోయిందండి. అలాంటి వాళ్ళని మాత్రం కఠినంగా శిక్షించాలి సార్. అంటే ఇది అంటే వాళ్ళిద్దరు లవ్ లో ఉన్నారంట. అది ఫ్యామిలీ కూడా ఒప్పుకుంది వాళ్ళ పెళ్లికి కూడా. ఒప్పుకున్నప్పటికి కూడా అబ్బాయి ఎలా చేశాడంటే మరి దానికి రీజన్ ఏముందనేది మరి మాకు అంత క్లియర్ గా తెలీదు. ఆ పాప వచ్చి మాట్లాడితే గానీ మనకేమీ తెలియదు సార్.
మీరేమవుతారండి ఆమెకి?
నేను అంటే ఇప్పుడు చనిపోయిన ఆవిడ మా అక్క అవుతారండి.
ఓకే, ఇప్పుడు ఇతనితో ఎప్పటి నుంచి ప్రేమ నడుస్తోంది? పెళ్లికి అంటే ఇంతకు ముందు ప్రపోజల్ పెట్టున్నారా ఏంటి, ఏం జరిగింది?
యాక్చువల్లీ 6 ఇయర్స్ నుండి వాళ్ళ రిలేషన్ లో ఉన్నారని తెలిసింది మ్యామ్. ఆ రిలేషన్ లో ఉన్నప్పటికి కూడా ఫ్యామిలీ కూడా ఒప్పుకుంది, వాళ్ళ మమ్మీ డాడీ కూడా మ్యారేజ్ కి ఒప్పుకున్నారు. అయినప్పటికి కూడా మరి ఏమైందో తెలీదు. మేబీ వాళ్ళిద్దరి మధ్యలో ఏమైనా జరిగి ఉండొచ్చు. దానికోసం కూర్చొని మాట్లాడితే అయిపోయింది. కానీ ఇలా వచ్చి మనుషులను చంపేంతగా అబ్బాయి మారాడంటే ఇలాంటి వాళ్ళని రోడ్డు మీద తిరగనివ్వడం అసలు అంత మంచిది కాదు సార్.
ఈ అమ్మాయి పేరేంటి, ఎడ్యుకేషన్ ఏంటండి?
పాప పేరు దీపిక అండి. ఆ అమ్మాయి రీసెంట్ గానే BSc nursing చేసింది. సో యాక్చువల్లీ వీళ్ళు పూర్ ఫ్యామిలీ అండి. వాళ్ళకి ఎంతో కొంత తన ఫ్యామిలీ సపోర్ట్ ఇద్దామని చెప్పి ఇంకిప్పుడే వాళ్ళ లైఫ్ స్టార్ట్ అవుతున్నాయి, చిన్నపిల్లలే. ఆలోపే ఇలా జరిగింది. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీకి పెద్ద దిక్కు అయినా తనే చనిపోయింది అక్క. ఇంకా వాళ్ళకి ఆడదిక్కు అనేదే లేకుండా పోయిందండి.
వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారు?
వాళ్ళ నాన్నగారు కూడా కార్ డ్రైవర్ అండి. ఒక ఆఫీస్ లో కార్ డ్రైవింగ్ చేస్తున్నారు. వీళ్ళు అసలు చాలా, బాబు కూడా ఇంకా చదువుతున్నాడు.
ఇతను ఇప్పుడు ప్రేమలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అసలు ఏమైనా ఐడియా ఉందా, ఎక్కడ వాడు అని?
యాక్చువల్గా అబ్బాయిది అయితే శ్రీకాకుళం జిల్లా దగ్గర నందివాడ అని ఒక ఊరు ఉంటుంది మ్యామ్. అక్కడ అబ్బాయి రిలేటివ్ ఏం కాదు. మరి వీళ్ళిద్దరికి ఎలా పరిచయం అయింది అనేది కూడా తెలీదు. మేబీ కాలేజ్లో or somewhere it is happened. కానీ మరి ఇంతవరకు వీళ్ళందరూ అయితే ఇక్కడ ఇది రెంట్ ఇంట్లో ఉంటున్నారు మ్యామ్. వాళ్ళు వాళ్ళ పిల్లల చదువుల కోసం మా బావగారు ఇక్కడ జాబ్ చేయడం కోసం వచ్చి వాళ్ళందరూ ఇక్కడ సెట్ అయ్యారు. ఇక్కడికి వచ్చి కూడా తను చంపాడు అంటే దానికి మేబీ పెద్ద రీజనే ఉంటుంది. లేదంటే ఆ అబ్బాయి ఇంకా ఉన్మాదిగా మారాడేమో, ఈ లవ్ వలన దానికి ఇంకా ఉన్మాదిగా మారాడేమో. ఇలాంటి వాళ్ళు రోడ్డు మీద తిరిగితే ఇంకా ఈ అమ్మాయి ప్లేస్ లో ఇంకో అమ్మాయి రావచ్చు రేపొద్దున్న. కాబట్టి ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
అబ్బాయికి సంబంధించిన ఏమైనా డీటెయిల్స్ ఏమైనా తెలుసా?
యాక్చువల్గా అబ్బాయి పేరు నవీన్ అని తెలిసింది సార్.
ఏమైనా ఉద్యోగం కానీ ఏమైనా?
ఏం చేస్తున్నాడా, జాబ్ కానీ ఎడ్యుకేషన్?
లేదు అన్నట్టు తెలిసింది. ఇంకా అబ్బాయి ఏం జాబ్ కూడా చేయట్లేదు, ఊర్లో నార్మల్ గా పనులకు వెళ్తుంటున్నాడు.
అంటే మీరు అన్నట్టు 6 ఇయర్స్గా ప్రేమ వివాహం నడుస్తుందని చెప్పి మినిమం అయినా తెలిసి ఉంటుంది కదా.
అంటే నాకు తెలియదు సార్, ఫ్యామిలీ వాళ్ళకి తెలుసు.
మేడం గారు, వీళ్ళది నేటివ్ ప్లేస్ ఎక్కడ?
వీళ్ళు ఇక్కడికి వచ్చి ఎన్నాళ్ళు అవుతోంది?
ఎన్నాళ్ళ నుండి ఇక్కడ ఉంటున్నారు?
వీళ్ళు 1 ఇయర్ అవుతుంది సార్.
Native place.
వీళ్ళ నేటివ్ ప్లేస్ కూడా శ్రీకాకుళం దగ్గర పుర్లి అనే ఒక విలేజ్. అక్కడి నుండి ఇక్కడ బావగారు ఉపాధి కోసం అని ఇలా వచ్చేసారు, పిల్లల చదువులు అంతా అని చెప్పి వాళ్ళు ఇక్కడ 1 ఇయరే అయ్యింది వాళ్ళు జస్ట్ సెట్ అయ్యి. ఇంకా ఈ లోపే ఇలా జరిగింది.
ఇంత దారుణంగా ప్రేమించినటువంటి అమ్మాయి పైనే కాదు వాళ్ళ తల్లిని కూడా పొట్టన పెట్టుకున్నటువంటి వ్యక్తి ఎలా అంటే ఏం జస్టిస్ కోరుతున్నారు మీరు?
నిజంగా మేడం, నిజంగా యాజ్ ఏ అంటే ఇప్పుడు వీళ్ళు చనిపోయినట్టు అని ఆలోచించకుండా యాజ్ ఏ పేరెంట్ గా మనం ఆలోచించుకుంటే ఇలాంటి వాళ్ళు నిజంగా కఠినంగా శిక్షించాలి సార్. ఇలా ఇలా ఉంటే అసలు ఆడపిల్లలు తల్లిదండ్రులు ఎలా అండి రోడ్డు మీద తిరుగుతారు? మనకి ఎన్ని సెక్షన్స్ వచ్చినా, ఎన్ని ఏమంటారు, ఎన్ని కేసులు చట్టాలు వచ్చినా సరే అసలు ఏమీ పట్టించుకోవట్లేదు వీళ్ళు.
చట్టాలు.
ఆ టైంకి వాళ్ళకి ఏమనిపిస్తే అది చేసేస్తున్నారు. ఎందుకంటే కూర్చొని మాట్లాడితే అయిపోయిన దానికి మనుషులను చంపేటంత వాళ్ళకి ఎలా వస్తుందండి? కఠినంగా శిక్షించాలి సార్. ప్రజలందరూ చూస్తుండగానే ఉరి తీసేయండి, ఏం పర్వాలేదు. ఇలాంటి వాళ్ళు బ్రతుకుంటే భూమికే భారం తప్ప ఏం లేదు. ఇది సీఎం సార్ వరకు రీచ్ అవ్వాలి, వాళ్ళ ఫ్యామిలీకి ఎంతో కొంత న్యాయం చేయాలి సార్.